వీడియో పెడదాం.
అది ఒక్కటి అలా
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జాతర అవుతుంది,
చూడండి చూడండి, బాగా చూడండి.
ఉగాది జాతర,
ఏంటిది
ఉగాది స్పెషల్ జాతర.
ఏంటిది?
ఒంటి గంటన్నరకి ఒంటి గంట పావు ఫోన్ చేస్తాను. అక్కడ అన్నం పెట్టాను, అన్నం మటన్ తగ్గుతాను. అన్నం పెట్టి అన్నం ఉడికి అన్నం చల్లయ్యే లోపు మీద
అంత తక్కువ.
ఆ మూత అలా తీసాను.
చూడండి ఎంత బాగుందో జాతర.
బాగుంది బాగుంది
చిన్నప్పుడు ఈ బొమ్మలు కొనుక్కునే వాళ్ళం జాతరలో.
బాగుంది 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 బాగుంది.
చిన్నప్పుడు అన్నీ గుర్తొస్తున్నాయి ఇవన్నీ చూస్తుంటే.
పాట పెడతావా? అమ్మే వాయిస్ అలా పెడతావా? పాట పెట్టు చాలు.
శ్రీరామ రామాలయం గుడికి వెళ్దామా? గుడికి ఇది ఎక్కువ కాదు, అక్కడ ఎక్కువ. ఇంకటి ఉంది ఇది, ఇంతే కదా.
బయటికి దండం పెట్టాను.
బొమ్మలు, బెలూన్స్ ఉండండి, వెళ్దాం వెళ్దాం.
అది నీట్ గుడిలో బయటికి వెళ్ళి దండం పెట్టాను.
ఇగో కొంచెం ఎక్కువ ఒక నాలుగైదు నిమిషాలు అవ్వద్దు వీడియో.
వీడియో పెడతావా? బ్యాక్గ్రౌండ్ సౌండ్ అంతా నేను తీసేస్తానులే.
ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇయర్ రింగ్స్ బ్యాక్గ్రౌండ్ ఎందుకు తీసారు అవసరం. చూడండి చిన్నప్పుడు ఆడుకునే సామాన్లు. మా చందు, నేను, భాగ్యం ఎక్కువగా ఆడుకునేవాళ్ళం ఈ సామాన్లతోటే, ఇట్లాంటి సామాన్లతో. వీటితో ఎక్కువగా చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళం.
చిన్న చిన్నప్పుడు అది కొన్నాం కదా,
నేను కొనుక్కున్నాను.
చిన్న గుర్తుందా? చిన్నది వాళ్ళు పట్టించుకున్నాను ముందు పట్టలేదు, పట్టుకోలేదు కూడా. అంటే అని వాళ్ళు ఆపని వాళ్ళు వాళ్ళు ఆపని అని అనుకో అందులో ఆపమంటే
ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇవన్నీ చూడటానికి వచ్చాను, మీకు కూడా చూపిద్దామని వీడియో తీసా.
ద్రవ్వకి బస్సు అల్లము ఇదనా
ఇక్కడ కిలోమీటర్ ముందు సాయిబాబా గుడి కంటే దూరంగా ఉంది.
మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో చూస్తే కామెంట్ చేయండి. ఇవైతే నాకు చిన్నప్పుడు చాలా ఇష్టం.
మమ్మీ గారు రేపు కూడా చూడండి.
నాకు యాభై వస్తుంది పంపించేయండి. అన్నీ ఒకటే నీదే.
చేస్తారు
శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్ రాజా రామ్.
మమ్మీ వీడియో చాలా
రాజా రామ్. ఓయ్ ఒకసారి ఉండు కొంచెం.
చాలా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.